నువ్వు ఫస్ట్ తీసుకోవాలి కదా, నా నా వర్షం తీసుకోవాలి కదా. నువ్వే పెద్ద ఎంతమంది ఉన్నారు జిల్లాలో, ఎంతమంది స్టాఫర్స్ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు siddipet విలేకరులు, ఎంతమంది ఉన్నారు?
అన్న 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 ప్లీజ్ అన్న అన్న ఏమనుకోవద్దు అన్న. నువ్వు మాట్లాడడానికి వచ్చినా బెదిరి బెదిరి
బెదిరిస్తుడు కాదు భూపతి, ఇది కరెక్ట్ కాదు. నేను ఇనో ఇనో
భూపతి అన్న నువ్వు
కూకుడు పెట్టి అట్లా అనొద్దు అన్న.
ఒక్క నిమిషం ఇనో భూపతి, ఇనో ముప్పై ముప్పై నాలుగు సంవత్సరాల జీ రాజకీయ జీవితంలో మచ్చలేదు.
ఆయన బెదిరించినట్టు ఉన్నది, కరెక్ట్ కాదు అది
నీ పిచ్చగుండ వార్తతోటి వైరల్ అవుతాను తెలుసా? నీ పిచ్చగుండ వార్తలు వైరల్ చేస్తాను వాడు ఎదుటివాడు. ఎట్లా వస్తావు బెదిరిస్తావు కంటే నీ వ్యక్తిత్వం దెబ్బతింటే నీకు ఇంకో దగ్గర అదే ఏదైనా నీకు
నేను పెట్టలే అన్న, ప్రామిస్ అన్న. నేను పెట్టలే అన్న, అది ప్రామిస్ నేను పెట్టలే అన్నతో. అది
భూపతి కరెక్ట్ కాదు అది తెలుసా?
అన్న. తెలుసుకుందామని ఆగినాం.
ఏం ఏమనుకున్నావు?
ఇది మా ముట్టుకో ముట్టుకోయే
ముట్టుకుంటా, బరాబర్ ముట్టుకుంటా.
భూపతి అన్న దీన్ని అది చేస్తున్నావు అన్న.
ఏమనుకున్నా ఏమనుకున్నావు? రాయ్, నువ్వు రాయిపోవా, రాయ్
ఎందుకు చేస్తున్నావు అన్న?
అది కరెక్ట్ కాదన్న.
రాయవా భూపతి. ఏం ఆధారం ఆధారం ఎవరి నువ్వు?
వీళ్ళు చెప్పి ఎవరిని బొచ్చు చూపిస్తున్నావా నువ్వు? ఎవరిని బొచ్చు చూపిస్తున్నావు?
బరాబర్ తీస్తా, బరాబర్ తీస్తా.
బొచ్చు నీకాడే
నువ్వేమంటారా కానీ నువ్వేమంటారా పెట్టదు. వాడేవాడు?
ఆగన్నా నువ్వు ముప్పై నాలుగేళ్ళ జీవితాన్ని మొత్తం నాశనం చేస్తే ఆగన్నా, నువ్వు చిన్నదానికి ఎందుకు చేస్తున్నావే? ముప్పై నాలుగేళ్ళ జీవితం అన్న, అర్థమవుతుందా? నువ్వు పదిహేను నుంచి పని చేస్తున్నావు. పదిహేను నీ మీద ఎవరైనా నీ మీద ఆరోపణ చేస్తే తెలుసా?
దానికి ఎంత ప్రేమ ఉండాలి తమ్మి, ప్రేమ ఉండాలి.
నీ మీద ఆరోపణ చేస్తే నువ్వు బాధపడతావా బాధపడవా?
చింతపండు చేస్తాను ఉంటుంది కానీ వాస్తవానికి నాది చిన్న మిస్టేక్ అయింది.
ముప్పై నాలుగేళ్ళ జీవితం అన్న, లంజడుకులు వాళ్ళు కావాలని ఆయన నువ్వు డెలివరీ చేస్తా అంటే ఎట్లుంటుంది అన్న?
అది వివరణ ఇవ్వాలి అంతే, దానికి కౌంటర్ ఇవ్వాలి, వదిలేయాలి. కానీ విలేకరులు బెదిరియద్దు.
బెదిరించడు కాదన్న, దాన్ని బెదిరించడం రా అన్న పిలిచి
మరి లేకపోతే ఏమని బొచ్చు చూపిస్తుంది? మాకు లేదా బొచ్చు? పవన్ అన్నకే ఉన్నది ఆడ బొచ్చు, అందరికీ ఉన్నది కదా.
అన్న అది కానీ మాట్లాడకే ఆయన ఏ నువ్వు వేరేటోడు అయితే చింతపండు చేస్తారా అన్నాడు.
మరి ఏది ఏమన్నా అంటుండు ఇండైరెక్ట్.
నువ్వు ఎందుకు అది అవుతున్నావు? ఎందుకు చేస్తున్నావు?
మరి లేకపోతే
ఇప్పుడు వేరేటో వేరేటోళ్ళు అయితే వాళ్ళు ఈపు చింతపండు అన్నాను.
బొచ్చు చూపిస్తానట. ఏ ఇప్పుడు డైరెక్ట్ అన్నాడు ఆయన.
నిన్నెందుకన్నాడే
మిమ్మల్ని అన్నాడే,
తమ్ముడు సెకండ్ టైం అన్నాడు, బొచ్చు మాట్లాడుతున్నావు అన్నాడు.
నువ్వు అన్న దీన్ని
పవన్ మంద పవన్ అన్ని చూసినామన్నా, ఈడేం అదే లేదు, చూసి చూసే ఇక్కడికి వచ్చినాం అన్న.
మిమ్మల్ని అంటలేడన్నా, మిమ్మల్ని అన్నది అన్నది కాదు.
ఏవో నలుగురు నేర్చుకొని మంగళ విలేకరిని హింస మానసికంగా అది చేయాలి చెప్తున్నా.
లే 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 అదేం లేదు, అదేం లేదు, దాని విషయం అంత ఏం లేదు.
అంత మనోళ్ళే అన్న, అంత మనోళ్ళే, అంత మనోళ్ళే, మనోళ్ళే, అంత మనోళ్ళే, ఆయన మనోడు అన్న.
బొచ్చు ఎంత
నేను పిలిపించింది ఎందుకు? ఆయన కోసం పిలిపించిన, నీ కోసం పిలిపించిన.
అందుకే నేను రాననుకున్నా తమ్మి, నాకు తెలిసి ఇవన్నీ.
సరే వదిలేయలే అన్న, వదిలేయలే. ఓకే ఓకే బ్రదర్, అదేం మనిషి
నువ్వు కానీ ఇప్పుడు కుమార్ గాడు వాళ్ళ వీళ్ళతో నువ్వు అర్థం కాదా అన్న? నీకు కుమార్ గాడు వచ్చిందంటే నువ్వు ఇదంతా కావాలని వాంటలు చేస్తున్నావు, నువ్వు అర్థం చేసుకో
తమ్ముడు
పది పార్టీలు మారిన ముచ్చట నువ్వు ఎట్లా పట్టుకుంటావు అన్న?
అన్న. పార్టీని మానవుని ఎట్లా పట్టుకుంటావు అన్న నువ్వు?
పది పార్టీలు మారిన
తమ్ముడు ఉన్నాయి, వాయిస్ రికార్డులు ఉన్నాయి.
ఏం ప్రూఫ్స్ అన్నా?
నేను ఛాలెంజ్ చేస్తున్నా ఇప్పుడు, ఓకేనా? ఓకేనా?
చూపించన్నా,
ఆయన ఎవరితో పేమెంట్ కొట్టించుకున్నా ఆయన మంత్రి అని చెప్పి కూడా ఆ ఫోన్ నెంబర్తో సహా వాళ్ళ వాయిస్ కూడా తీసుకున్నాను.
చూపించే
ఈ వద్దు తీయన్న,
విషయం ఏంటంటే కేవలం అన్న ప్రజా సంఘాల ఏమంటాడేం లేదు,
చూపించన్నా చూపించన్నా. ఇది వాంటే అన్న. ఇప్పుడు ఆయన నేను చెప్తున్నా, చాడ వెంకరెడ్డి అంతా చేయిస్తుండు. మేము అంటా నేను అంటే ఇప్పుడు మందపాడు మీద మందపాడు మీద ఆరోపణలు చాడ వెంకరెడ్డి చేయిస్తాడు, గడప మల్లేషు మన్నకుమార్ అంటాడు ఇన్వాల్వ్ అయ్యి కావాలని చేస్తాడు అని నేను చెప్తా.
అది కాదు తమ్మి, విను. ఇగో ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా
మీరు రాస్తారా వార్త?
నువ్వు ఎవరా కుమార్
నేను వాయిస్ ఇస్తా ఒకసారి బండి మైకి.
తమ్ముడి, అది కాదు ముచ్చట.
ఏ వదిలేరా అన్న, వదిలేరా
లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఆహా లక్ష చెప్పాను ఆగు.
నేను వద్దు. మొన్న కేవలం అన్న మీద ప్రేమతోనే ఆపినాను.
వా వానికి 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 ప్రభాకర్ ప్రభాకర్ రెడ్డి గానికి చాడ వెంకరెడ్డి లక్ష రూపాయలు ఇచ్చి అంతా చేయించిండు.
అన్న, కదా కదా వదిలే అన్న, ఆగురా, వదిలే, ఇక వదిలే అన్న.
నేను మాట్లాడతా, ఇది తీసుకుంటా అన్న వాయిస్.
గాలిగా ఉండదు తమ్మి గట్లా.
నేను జెన్యున్ చెప్తున్నా అన్న,
అంటే మేము వట్టినే వేసినామంట.
నేను చెప్తే తీసుకుంటావా అన్న అంటున్నా.
తీసుకుంటా, ఎవిడెన్స్తోనే తీసుకుంటా నేను, వట్టే తీసుకోను
అన్న
తమ్మి.
సర్లే అన్న, వదిలేలే అన్న,
మనోడు అట్లా అనవసరానికి వచ్చిండు అన్న.
ఆయన ఇండైరెక్ట్
నేను ఈ ఊళ్ళో అన్న నేను
లే
బెదిరించినట్టే లెక్క.
చెప్పాను భూపతి అన్న, నువ్వు నా గురించి తెలుసుకో.
లే అదేం లేదులే, బెదిరించడం అదేం లేదు.
నేను ఈ ఊళ్ళో నేను నామినేషన్ పోటీ చేసిన, ఏడే ఏడు రోజులు వాళ్ళ ఇంట్లో పడుకున్నా.
ఏముంటుంది అట్లే తెలుసు.
ఈయన కోసం బతకడానికి వచ్చిండు ఇక్కడికి, ఎందుకని ఇబ్బంది పడద్దు, ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళ భార్య మిట్టపిల్ల పనిచేస్తుంది, మా వాడిని ఇబ్బంది పడద్దు అని చెప్పేసి నీకు నేను నిన్న నుంచి అది చేస్తున్నా.
కేవలం నీ పే నీ
నువ్వు ఎందుకు ఇంత ఆవేశపడుతున్నావు? మన్నే కుమార్ అంటాడు కావాలని చేయిస్తుండు, గడప మలిచి నేను చాడ దగ్గర హస్తం ఉన్నది కౌంటర్ అని చెప్పి నేను మీరు మీరే ఎందుకు అది చేస్తాను?
అన్న కౌంటర్ ఇద్దామన్నా, నువ్వు నాకు పెట్టు.
ఆయన కూర్చుని పెట్టుకుని ఎందుకు మాట్లాడతాను తెలుసా?
ఇక వద్దు, ఏం
నా ముంగట ఎంత క్లియర్ కావాలని చెప్పేసి అన్న నువ్వు టెంప్ట్ కాబట్టి నీ గురించి చెప్తే నేను సుమన సుమన్
ఆ, కా- కాదు భాయ్, ఒక్కసారి అనాలి తమ్మి, కరెక్ట్ ఏదన్నా మార్చుకొని ఇంతే ఉండాలి.
వేరేటోడు ఉంటే వేరేటోడు ఉంటే అయ్యో వేరేటోడు ఉంటే అవుతామ్మి అన్నాడు.
చింతపండు చేస్తా ఇక బొచ్చు సెకండ్ టైం కూడా అన్నాడు. ఆ, ఆయన ఏదో అనుకుంటాడేమో, ఇవ్వని అనుకుంటుంది ఏదో ఇదంతా ఉత్తరా, ఇదంతా
అన్న నువ్వు అట్లా మాట్లాడకన్నా, ఆయన ఏదో ఆయన ఎందుకే
కాదు భూపతన్ అని ఒకటి గుర్తుపెట్టుకో, వేరేటోళ్ళు ఉన్నాడనే మాట అన్నాడా, నిన్ను అన్నాడా?
ఇదంతా యాక్టింగ్ తమ్మి. మరి సెకండ్ టైం ఏమన్నాడు తమ్మి? బొచ్చుగాని అన్నాడు.
అవునే, నువ్వు నువ్వు ఏస్తా అంటే చూసుకుంటాను తీయని అన్నాడు, అనలేదా మరి?
ఆ, బొచ్చు నువ్వెంత బొచ్చుగాని అన్నాడు,
పిలుసు, అన్న పిలుస్తుండు, అన్న అన్న పిలుస్తుండు, అన్న పిలుస్తుండు, అన్న పిలుస్తుండే.
అరే ఎవిడెన్స్ ఉన్నాయి ఎవిడెన్స్ ఉన్నాయి నువ్వే అది ఇది అని మాట్లాడి మాట్లాడబడుతుంది.
నువ్వెంత బొచ్చుగాడు అన్నాడు తమ్మి.
అన్న.
నేను ఫస్ట్ టైం నేను రియాక్ట్ కాలే.
మేము కూడా ఒక మేము కూడా మైక్ కొడితే మేము మేము కూడా విలేకరులు అవుతాం, మాకు కూడా ఉంది అంత సబ్జెక్టు, మాకు కూడా నాలెడ్జ్ ఉందన్న.
నీ నేను కూడా మైక్ తీసేస్తే కూడా నేను కూడా అంత తమ్మి.
మేము కూడా పేపర్ తీసుకుంటే మేము కూడా అవుతామన్నా.
నువ్వేమైనా బొచ్చుగాని వాడు అంట, ఇంకెక్కువనే అంట నేను. మాకు కూడా ఉంది అంత దమ్ము.
నువ్వు దాన్ని ఎక్కువ అది చేస్తున్నావే, ఎక్కువ చేస్తున్నావు నువ్వు
దాన్ని ఏదో ఇట్లా
ఏ ఆయన బెదిరిస్తుడు కరెక్ట్ కాదు భయ్.
భూపతన్న.
అరే ఎవరు బెదిరించరే, నువ్వు బెదిరించినట్టు నువ్వు.
బేరిసిరా అన్న దాన్ని, నువ్వు గమ్మత్ చేస్తావేందే? బేరిసిరా అన్నది.
మొత్తం నా వల్ల నా వల్ల కూడా ప్లీజ్ ప్లీజ్ అన్న అన్న ప్లీజ్ అన్న, నేను అర్థం చేసుకో అని చెప్తాను
ఇను చట్టం ఉంది, ఇను ఇది చూడు ఒకసారి చదువుకో, ఇది చదువుకో, ఇది ఒకసారి ఇది చదువుకో, ఇది చదువుకో అంటున్నా.
అన్న వదిలే అన్న, ఆయన చెప్తాను వదిలే వదిలే.
అన్న, ప్లీజ్ అన్న చెప్తాను. ఇక ఇక వదిలే, ఇక నేను అన్న నేను నువ్వు బాధితుడు, నేను అన్న
ఆ, పది నిమిషాల వార్త పెడతాడు పెట్టని
అరే ఆయన పెడితే ఆయనకు జర్నలిజం అక్రిడేషన్ నేను ఉండొచ్చు, మాట్లాడదాం తీరా.
అన్న బాధితుడు నేను.
అదే చట్టం ఏ
పెడదాం తీరా, ఏముంది?
సరే వదిలే వదిలే.